గట్టిగా వాయిస్, వాయిస్ గట్టిగా రావాలమ్మా.
ఫీల్డ్కి ఎలా సో మీరు చుట్టుపక్కల హార్టికల్చర్ క్రాప్, టమోటో వీటన్నిటి నుంచి ఎలా ప్రొటెక్ట్ పొందుతున్నారు, మన మల్బరీని ఎలా సేవ్ చేసుకుంటున్నారు, ఒకసారి మాకు చెప్తే మేము వింటాం నా.
మేడం, మేము 2008 నుంచి చేస్తా ఉన్నాము తోట. మా పూర్వీకులు 30 పైసలు కేజీ అన్నప్పటి నుంచి వాళ్ళు చేస్తూ ఉండ్రి. సెంటర్లో వాళ్ళకు వయసు అయిపోయి ఇదైపోయి అనేసి వాళ్ళు స్టాప్ చేసినారు. మేము అక్కడ ఇక్కడ చూసి చూసి అందరూ ఇట్లా చేస్తా ఉంటారు, అట్లా చేస్తాం, మీరు ఇలా చేయకూడదు అంటే మేము మళ్ళీ నేను స్టార్ట్ చేశాను. అప్పుడు కొన్ని రోజులు బాగుండింది, చేస్తూ ఉంటుంది. సెంటర్లో కొద్దిగా మాకు పక్కల్లో అక్కపక్కల్లో మందులు కొట్టేదాన్ని ఇంకా ఇబ్బందులు అయ్యి సెంటర్లో తీసేసినారు.
అదే చూసాను, అక్కడ మా టమోటో ఉంది, ఫ్లవర్స్ ఉన్నాయి, క్యాప్సికము, వీటన్నిటి నుంచి మల్బరీని ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు మీరు?
మనం జీవామృతం చేసుకున్నాము. ఇది వచ్చేసి మేమే తయారు చేసుకున్నాము.
జీవామృతం. మీరే తయారు చేసుకుంటారా?
ఇది వేస్ట్ డీకంపోస్ట్ అనేసి మనకి సెంట్రల్ గవర్నమెంట్ తయారు చేసింది మేడం. ప్రైవేట్ వాళ్ళు ఎవరు చేసేది కాదు ఇది. గవర్నమెంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇది.
ఓకే, వేస్ట్
మన వేస్ట్ డీకంపోస్ట్ 20 లీటరు అంటే నేను 100 లీటర్స్కి తయారు చేసుకున్నాను. 10 లీటర్ గంజలము, 10 లీటరు, 10 కేజీలు పేడ, ఏదైనా ఇంట్లో వేస్ట్ ధాన్యాలు ఉంటాయి కదా, అది 1 కేజీ, పుట్టుమన్ను 2 కేజీలు, బెల్లం, వేస్ట్ బెల్లం అది 2 కేజీలు.
అవును. 2 కేజీలు.
వేసి తయారు చేసుకొని ఒక 21 రోజు దీన్ని తెల్లారి సాయంత్రము డైలీ ఇట్లా మిక్స్ చేస్తూ ఉండాలి. ఒక 21 డేస్ అయినాక మనం ఇప్పుడు మనకి తోటకు కావాలా, దానికి మనము ఎరువు రకంగాను ఉపయోగించుకోవచ్చు.
ఓకే.
మనకి మెయిన్ ప్రాబ్లం ఒకటి ఉంది, ఈ వర్షాకాలము మంచుకాలం వస్తే ఈ ఆకు కింద బూడిద రోగం మాదిరి వస్తుంది తెల్లగా.
అవును.
దానికి గాను మనము ఒక ట్యాంక్కి 16 లీటర్లు నీళ్ళు పడుతుంది. దీన్ని 1 లీటర్ వేసుకొనేసి ఒక ట్యాంక్కి స్ప్రే కింద నుంచి స్ప్రే చేసినామంటే మనకి ఆ బూడిద రోగం రాదు, కంట్రోల్ వస్తుంది.
ట్యాంక్లో దీన్ని వాడడం.
దీన్ని వాడితే కంట్రోల్ కాదు, మనకు 99% వచ్చేలేదు బూడిద రోగం.
తెగులు అనేది మీరు చూడలేదు ఇది ఓకే.
వచ్చేలేదు దీన్ని వాడితే. మనము పురుగు మందు వాడాలంటే మినిమం వాళ్ళు ఏమంటారు, 15 రోజులు 20 రోజులు మీరు ఆకు వాడకూడదు అంటారు. బట్ మనం దీన్ని స్ప్రే చేసామంటే 4-5 డేస్కి ఆకు కోసుకోవచ్చు.
5-6 రోజులు కోసుకోవచ్చు.
దీంట్లో కోసుకోవచ్చు. మళ్ళా ఈ ఆకులో కూడా సన్న పేను పడుతుంది, అది కూడా కంట్రోల్ వస్తుంది దీంట్లో.
ఓకే, దీనివల్ల మీకు బెనిఫిట్.
బెనిఫిట్.
ఓకే.
దానికి ఒకసారి మేము పురుగు మందు కంట్రోల్కి.
దేనికి? అదే పురుగు మందు.
ఇప్పుడు అదే టమోటో, క్యాప్సికము, ఆడ చూసాం చెండు మల్లి, చామంతి, ఇటువంటివంతా మీ చుట్టుపక్కల ఉంది మల్బరీ చుట్టూ. సో ఆ పురుగు మందు మీ మల్బరీకి రాకుండా ఎలా ప్రొటెక్ట్?
చుట్టూరా మెస్ వేసినాం మేడం. మెస్ నైలాన్ మెస్ వేసి వాళ్ళు మందు కొడతారు అన్నాక మనం ముందుగానే ఇంటిమేషన్ ఇమ్మని చెప్తాము. వాళ్ళు ఇంటిమేషన్ ఇస్తారు. పక్క పక్కల మనము అండర్స్టాండింగ్ ఉంటామంటే వాళ్ళు మనకు ఇంటిమేషన్ ఇస్తారు. వాళ్ళు స్ప్రే చేసే ముందు మనమే ఫార్మ్ ఆయిల్ ఒక లీటర్కి 50 ml లేదా 100 ml వేసుకొని, ఒక 2 లీటర్లు వేసుకుంటే షెడ్ చుట్టూరున మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇట్లా ఈ మాదిరి మెస్ వేసుకొనేసి మెస్కి స్ప్రే చేసినామంటే ఈ స్మెల్ వచ్చేసి మనకు పురుగులకి కానీ మనకు కానీ ఫార్మాయిల్ స్మెల్లే వస్తుంది. వాళ్ళు బయట పురుగులకి పిచికారీ చేసే మందు మనకు స్మెల్ రాదు.
సో మీరు షెడ్ చుట్టూ ఇలా, తర్వాత మల్బరీ తోట చుట్టూ కూడా ఇలాంటి లైలాన్ షెడ్లు లైలాన్ నెట్స్ పెట్టుకొని వేసుకుంటారు.
వేసుకోవాలా. వేసుకోవాలి. వాళ్ళు మందు కొట్టేటప్పుడు దీన్ని ఇట్లా చేసుకుంటే
లైలాన్ నెట్స్ తో పాటు అలా నేపియర్ గ్రాస్ కూడా బాగా హైట్ ఉండడం
గ్రాస్ వేసుకోవాలి. అది వచ్చేసి ఒక 10 అడుగులు, 15 అడుగులు వదిలేయాల సైడ్లో.
వస్తుంది కాబట్టి.
వాళ్ళు మందు కొడితే కూడా మనకి ఈ పక్క రాకుండా అట్లా గ్రాస్ పెంచుకుని వేస్తామంటే మనం ధైర్యంగా పంట చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇలా ప్రొటెక్ట్ చేసుకొని ఎన్ని ఎన్ని పంటలు తీస్తారు మీరు?
ఇది ఆరో పంట మేడం.
ఆరో పంట, వెరీ గుడ్. <laughs> ఆరు పంటలు. ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఆరు పంటలు ఒక పంట కూడా ఫెయిల్యూర్ లేదు.
అంటే ఇన్ని టమోటో స్ప్రే
ఏమి చేసినా మాకు మందు తెల్లారి పిచికారీ చేస్తారంటే మనకి నైట్ చెప్పేస్తారు.
చేస్తున్నామని.
ఇట్లా పిచికారీ చేస్తాను, మీ ఇదేముందో మీరు బందోబస్తు చేసుకోండి అంటారు. మేము వాళ్ళు కొట్టే టైంకి మేము ముందుగానే మందు ఆపోజిట్ మందు కొట్టేస్తాం మెస్సుకి చుట్టూరున.
ఫార్మాయిల్.
ఆ స్మెల్, ఫార్మాయిల్, ఆ స్మెల్ మనకి కానీ పురుగులకు కానీ ఆ స్మెల్లే వస్తుంది. వాళ్ళు పిచికారీ చేసే మందు రాదు స్మెల్. మనకి ఫార్మాయిల్ స్మెల్ వచ్చేదాన్ని ఇంకా పురుగులకు కూడా ఆరోగ్యంగానే ఉంటుంది.
సో ఆ మందు నుంచి
ఆ మందు నుంచి విజేత అదంతా వాడేది కూడా కొంచెం తగ్గుతుంది. డైజెషన్ ఆకు కూడా బాగా తింటుంది ఆ స్మెల్ వస్తూ ఉంటే.
ఇప్పుడు ఫార్మర్ కొంతమంది చెప్తారు, మేము మన పురుగుల మందు మార్నింగ్ స్ప్రే చేస్తామని. ఒకవేళ చెప్పకుండా చేసినట్లయితే ఎటువంటి ప్రికాషన్స్?
మేడం, ఒక half an hour, 1 hour, 2 hours లోపల మనము తెలుసుకుంటే పురుగులు మనం కాపాడుకోవచ్చు. ఎలా అంటే సున్నము, సున్నానికి కొద్దిగా, ఇప్పుడు ఒక 10 కేజీలు సున్నం ఉంటే ఒక 50 గ్రామ్స్ బ్లీచింగ్, ఒక 100 ml form oil mix చేసుకొనేసి సున్నంని దాన్ని బాగా రఫ్ చేయాలి. ఇక రఫ్ చేసి ఆ సున్నంని మనం మామూలుగా పురుగులు చెల్లుతాం కదా, ఆ మాదిరి చెల్లేసామంటే, అంటే ఒక 1 అవర్ 2 అవర్ లోపల స్ప్రే చేసినాక ఆకు వేసేస్తాము. ఆకు పురుగులకు కూడా స్మెల్ వెళ్ళిపోయి ఉంటుంది, నోట్ల కర్షాలు నీళ్ళు వస్తూ ఉంటుంది. ఆ టైంలో అది ఎక్కువ కాకముందే మనం చెల్లేసామంటే కంట్రోల్ వస్తుంది. మ్యాక్సిమమ్ ఒక 70 to 80% control చేయొచ్చు.
కంట్రోల్ చేయొచ్చు.